ఫ్రెండ్స్ చూడండి, సిర్రాకు నేను మంచిగా వలుచుకొని మంచిగా కడిగి పెట్టుకున్నాను. ఆకు నీట్గా వలుచుకున్నాను. చూడండి, ఆకు బాగా చిన్న చిన్నగా గిల్లుకున్నాను. దీంట్లోకి వచ్చి ఇది పుల్లగూర చేస్తున్నాను. చూడండి, దీంట్లో ఏమేమి వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, టమాటా, ఎర్రగడ్డ వేస్తున్నాను. వేసేసాను. ఆయిల్ కూడా కొద్దిగా వేసాను. ఆయిల్ కొద్దిగా వేస్తే టేస్ట్గా ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ వేసాను. అలాగే వాటర్ కూడా వేసేస్తున్నాను. వాటర్ వేసాను. చూసారా, ఇట్లా మనం పప్పు వేయకుండా చేసుకునే ఆకు ఇది. ఆకు పప్పు చేసుకుంటాం కదా మనం, ఆకు పప్పు వేయకుండా ఉత్త ఆకు చేస్తున్నాను. పసుపు కూడా వేసేసాను. ఇలాగే మనం కుక్ చేసుకోవాలి. మూత వేసేస్తాను. అలా కుక్ అయింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఆకు వేసేస్తున్నాను. కొంచెం కుక్ అయినాక వేస్తే బాగుంటుంది, అందువల్ల ఇలా వేసుకోవాలి. మనము సిర్రాకు చాలా రకాలుగా చేసుకుంటాము. ఆకుకూర మనకు మంచిది కాబట్టి మనం ఆకుకూర ఎలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, రకరకాలుగా చేసుకోవచ్చు. మన హెల్త్కి మంచిది, కంటి చూపుకు మంచిది ఆకుకూరలు తింటే. ఆకు పప్పు తింటే గ్యాస్ ట్రబుల్ అని నన్ను మాట్లాడతారు కదా, అందుకని మనం ఇలాగ కూడా చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు. గ్యాస్ స్టవ్ పప్పులో వేస్తేననే కాదు, పప్పులో వేసుకోవచ్చు, తాలింపు పెట్టుకోవచ్చు, బోండా వేసుకోవచ్చు. ఎన్నో రకాలుగా మనం ఆకుకూరలతో మనం చేసుకొని తినచ్చు ఫ్రెండ్స్. మనం టేస్ట్ కొరకే మనం ఇలాగ చేసుకుంటాం ఫ్రెండ్స్. చూడండి, ఇలాగ మనం కిందది పైకి ఇట్లా తిప్పుకుంటే బాగా కుక్ అయిపోద్ది. టేస్ట్ కొరకు మనం రకరకాలుగా చేసుకుంటాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఆకు చూడండి ఉడికింది. ఆకు ఉడికింది. అంటే నేను మామిడికాయ వేసేస్తున్నాను. మామిడికాయ వేసాను. ఇలాగ మామిడికాయ చేసుకుంటే బాగుంటుంది పుల్లగూరలో.
మంచిగా కుక్ అయిపోయింది. నేను ఇది ఇప్పుడు ఎనిపేసి తాలింపు పెడతాను. ఫ్రెండ్స్ చూడండి, నేను మంచిగా రుద్దుకున్నాను. దీన్ని కోపేస్తున్నాను. ఆయిల్ కాగిపోయింది. ఆవాల, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు వేసేస్తున్నాను. కరివేపాకు, వెల్లుల్లిపాయ వేసేసాను. వెల్లుల్లిపాయ టేస్ట్ ఇస్తుంది. కోపు తిట్లు వేసేస్తున్నాను. కోపు వేసేసాను ఫ్రెండ్స్. సూపర్గా ఉన్నది, టేస్ట్ చేశాను. మీరు కూడా ఇలా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది పుల్లకూర అంటారు, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, ఆకుకూర చేశాను కదా, ఎంత బాగుందో. ఆకుకూర మంచిది. క్యారెట్, బీట్రూట్, బీన్స్ పొరీలు తాలింపు పెట్టాము ఫ్రెండ్స్. హెల్దీ ఫుడ్, హెల్దీగా ఉంటాం అన్నమాట. ఎట్లాంటి ఫుడ్ తింటే మన హెల్దీ బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగ చేసుకొని తినండి ఫ్రెండ్స్. Okay friends.